హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel VeSa Kitchen and Vlogs. ఈరోజు మన ఛానల్లో మా వైజాగ్ ట్రిప్కి సంబంధించి మరిన్ని విశేషాలతో పార్ట్ 2 అయితే చూపించబోతున్నాను. నేను ఇంతకుముందు ఆల్రెడీ వైజాగ్ ట్రిప్కి సంబంధించి ఒక వీడియో అయితే పెట్టాను. అసలు మేము వైజాగ్ ఎందుకు వెళ్ళాము, అక్కడ ఏం చేసాము, ఏ ఏ ప్లేసెస్ కవర్ చేసాము, మా హోటల్ టూర్ అనేది ఎలా ఉంటుంది అనేది కంప్లీట్గా అయితే చూపించాను. మీరు ఒకవేళ ఆ వీడియో కనుక చూడకపోతే ఒక్కసారి ఆ వీడియో చెక్ చేసిన తర్వాత ఈ వీడియోలో అయితే కంటిన్యూ అయిపోండి. మీకు ముందు వీడియోలో హోటల్ టూర్ పెట్టినప్పుడు అందులో అక్కడే ఉండే బఫే అయితే చూపించాను కదా. అయితే మేము బ్రేక్ఫాస్ట్ బఫే అనేది అక్కడైతే చేయలేదు. మేము అంత దూరం వెళ్ళినప్పుడు మరీ హోటల్లో కూర్చుని అక్కడే ఏం తింటాంలే అని చెప్పి బయటకు వచ్చేసి హోటల్కి కొంచెం దగ్గరలో ఉండే ఈ ఫుడ్ సెంటర్కి అయితే వెళ్ళి మార్నింగ్ టిఫిన్ కానీ ఆఫ్టర్నూన్ లంచ్ కానీ ఇక్కడే చేసేవాళ్ళం. అది కంప్లీట్గా అని చెప్పలేము, అప్పుడప్పుడు మాత్రం ఇక్కడ తినేవాళ్ళం అనమాట. ఫుడ్ టేస్ట్ అయితే సింపుల్గా చాలా బాగుండేది, ప్రైజెస్ కూడా రీజనబుల్గానే ఉండేవి. వైజాగ్లో పర్టికులర్గా దాబా గార్డెన్స్లో ఉండే వాళ్ళకి ఈ ఫుడ్ ప్లేస్ అయితే కంపల్సరీ తెలిసే ఉంటుంది. మధ్యాహ్నం మా లంచ్ అయితే అక్కడే సింపుల్గా కంప్లీట్ చేసేసుకున్న తర్వాత మేము ముందుగానే ఐనాక్స్లో మూవీకి వెళ్దామని చెప్పి బుక్ my షోలో టికెట్స్ అయితే బుక్ చేసుకున్నాం. మధ్యాహ్నం టైంలో అయినా కూడా చూడడానికి కొంచెం తక్కువ మందే ఉన్నా థియేటర్ లోపలికి వెళ్ళే టైంకి జనం అయితే ఫుల్గానే ఉన్నారనిపించింది. మేము కరెక్ట్గా ఐనాక్స్కి వెళ్ళేటప్పటికి ఒక చిన్న గొడవ అయితే అక్కడ జరుగుతుంది. ఒక లేడీ అయితే సెక్యూరిటీ పర్సన్తో గొడవ పడుతుంది. వాళ్ళు టికెట్స్ బుక్ చేసుకున్నారంట, కానీ వాళ్ళకి కన్ఫర్మేషన్ అయితే రాలేదంట. అదైతే కొంచెం పెద్ద గొడవ అయింది. ఇంతకీ మేము ఏ మూవీకి వెళ్ళాం అనుకుంటున్నారా? దేవర మూవీకి వెళ్ళాం. మేము వైజాగ్ వెళ్ళిన టైంలో దేవర మూవీ ఆడుతుందని చెప్పి మేమైతే ఆ టైంలో ఆ మూవీకి అయితే వెళ్ళాం. నాకైతే ఆ మూవీలో ఉండే ఫైట్స్కి ఆ మూవీ అస్సలు నచ్చలేదు. మధ్యలోనే లేచి వచ్చేద్దామా అనేంత చిరాకైతే వచ్చింది. బట్ మా హస్బెండ్ చూస్తున్నారు కాబట్టి నేనైతే కొంచెం ఓపిక పట్టి మూవీ కంప్లీట్ చేసేసుకున్న తర్వాత బయటకు వచ్చేసి కాసేపు అలా అలా తిరిగేసి మేము నైట్ ఫుడ్కి మాకు కొంచెం దగ్గరలో ఉన్న ఫుడ్ స్ట్రీట్కి అయితే వచ్చేసాం. వైజాగ్లో ఇదైతే చాలా ఫేమస్ అంట. మేము ఇంతకు ముందు వైజాగ్ వెళ్ళినప్పుడు కూడా నేనైతే ఈ ఫుడ్ స్ట్రీట్ని కంప్లీట్గా చూశాను, కానీ మేము అక్కడికి వెళ్ళి ఎప్పుడూ టేస్ట్ చేసిందే లేదు. కానీ ఈసారి మేము కొంచెం ఫ్రీగానే వెళ్ళాం కదా, పెద్దగా ఏమీ ప్లేసెస్ కూడా కవర్ చేయాలని పెట్టుకోలేదు కాబట్టి మేమైతే ఇది కవర్ చేద్దామని నైట్ టైంలో ఇక్కడికైతే వచ్చేసాం. ఇక్కడ దొరకని ఐటమ్ అంటూ ఏమీ లేదు, అన్ని వెరైటీలు ఇక్కడే దొరుకుతున్నాయి, A to Z అనమాట. ఇక టిఫిన్స్ దగ్గర నుంచి మనకి స్నాక్స్ దగ్గర నుంచి మనకి మోజిటోలు, డ్రై ఫ్రూట్స్, ఐస్ క్రీమ్లు, బిర్యానీలు అన్నీ ఇక్కడే ఉన్నాయి. ఏది కావాలన్నా తినేయచ్చు. అందుకే మేము అక్కడ ఉన్న 3 డేస్లో 2 డేస్ అయితే నైట్ టైం ఇక్కడికే వచ్చి అయితే తిన్నాము. ఒకరోజు అయితే బిర్యానీ, జున్ను ఇంకా లస్సీ టేస్ట్ చేసాం. ఇంకొక రోజు అయితే చికెన్ పకోడీ ఇంకా ఫ్రైడ్ రైస్, దాంతోపాటుగా మోజిటో తీసుకున్నాం. దాంతోపాటుగా కుండ జున్ను కూడా టేస్ట్ చేసాం. టేస్ట్ అయితే ఇక్కడ చాలా బాగుంది. నాకైతే ఫుడ్లో అన్ని వెరైటీస్ బాగానే ఉన్నాయి అనిపించింది, కానీ మా హస్బెండ్కి అయితే పర్టికులర్గా ఇక్కడ జున్ను ఇంకా చికెన్ పకోడీ అయితే చాలా బాగా నచ్చేసింది. అది కూడా బోన్లెస్ చికెన్ పకోడీ. అక్కడ తిన్న దగ్గర నుంచి ఇంటికి వచ్చిన తర్వాత మా హస్బెండ్ అయితే నన్ను అడగడం మొదలుపెట్టారనమాట, బోన్లెస్ చికెన్ పకోడీ వేయమని చెప్పి. నేను కూడా బోన్లెస్ చికెన్ పకోడీ అయితే వేసి అదే స్టైల్లో మా హస్బెండ్కి అయితే తినిపించేశాను. ఆ రెసిపీ అయితే నేను ఆల్రెడీ షార్ట్ తీసి పెట్టాను, చాలామంది చూశారు. మీలో కనుక ఇంకెవరైనా ఆ షార్ట్ని మిస్ అయ్యి ఉంటే కనుక మీకు ఒకవేళ ఆ రెసిపీ కావాలనుకుంటే మన ఛానల్లో ఆ రెసిపీ అయితే ఒకసారి చెక్ చేసేయండి. ఈ ఫుడ్ ప్లేస్లో జనం అయితే మామూలుగా లేరు. మేము వెళ్ళిన 2 డేస్లో కూడా మాకు కూర్చోవడానికి చైర్స్ కావాలన్నా కొంచెం టైం ఎక్కువ పట్టిందనే చెప్పాలి. అది కాక ఇక్కడ వైజాగ్లో ఉండే వాళ్ళకి ఇన్ని రకాల ఫుడ్స్ దొరుకుతుంటే ఎవరు ఆగుతారు, అందుకనే చాలామంది వెళ్తున్నారని అనిపించింది. మేము స్టే చేసిన హోటల్కి ఈ ఫుడ్ ప్లేస్కి అయితే చాలా దగ్గరనే చెప్పాలి, వాకబుల్ డిస్టెన్స్లోనే ఉంది. మేమైతే నడుచుకుంటూ వెళ్ళి నడుచుకుంటూనే వచ్చేసేవాళ్ళం. ఇక్కడ ఇంకా ఎన్ని రకాలైన ఫుడ్స్ అనేవి అవైలబుల్గా ఉంటాయో అంతా మీకు ఒక ఐడియా రావడం కోసం కంప్లీట్గా కవర్ చేసి చూపిస్తున్నాను. మీరైతే కంప్లీట్గా ఒక లుక్ అయితే వేసేయండి. ఇలా వైజాగ్లో మా ట్రిప్ని చాలా సింపుల్గా అయితే ప్లాన్ చేసుకున్నాం. ఎందుకంటే ఇంతకు ముందు ఆల్రెడీ వైజాగ్లో అన్ని ప్లేసెస్ అనేది కవర్ చేసే ఉన్నాము. మళ్ళీ వెళ్ళి ఎందుకులే టైం వేస్ట్ చేసుకోవడం అని చెప్పి కొంచెం సింపుల్గానే టైం అనేది స్పెండ్ చేసేసాం. నెక్స్ట్ డే ఆఫ్టర్నూన్కి మేమైతే ఫ్లైట్ బుక్ చేసేసుకున్నాం కాబట్టి హోటల్ దగ్గరలోనే సింపుల్గా లంచ్ అనేది కంప్లీట్ చేసేసుకుని మేమైతే వైజాగ్ ఎయిర్పోర్ట్కి అయితే వెళ్ళిపోదామని స్టార్ట్ అయిపోయాం. కాకపోతే ఇక్కడ మాకు ఒక ట్విస్ట్ ఎదురైంది ఏంటంటే మాకు ఒక మెసేజ్ వచ్చిందనమాట, మీ ఫ్లైట్ డిలే అని చెప్పి. అది కూడా 2 అవర్స్ డిలే అని చెప్పి మెసేజ్ వచ్చింది. ఇంకా మాకు ఏం చేయాలో తెలియలేదు. ఇంకెందుకులే ఎయిర్పోర్ట్లోనే టైం స్పెండ్ చేద్దామని చెప్పి ఆల్రెడీ రెడీ అయిపోయాం కాబట్టి మేమైతే ఎయిర్పోర్ట్కి రీచ్ అయిపోయి మొత్తం చెక్ ఇన్ అంతా కంప్లీట్ చేసుకున్నాం. అక్కడికి వెళ్ళిన తర్వాత ఫ్లైట్ అయితే స్టార్ట్ అవ్వడానికి చాలా టైమే ఉంది కాబట్టి ఈ మధ్యలో టైం ఎందుకులే వేస్ట్ చేయడం అని చెప్పి మీ అందరికీ వైజాగ్ ఎయిర్పోర్ట్ అంతా ఏ విధంగా ఉంటుందో ఒక్కసారి కవర్ చేసి చూపిద్దామని చెప్పి ఈ క్లిప్స్ అన్నీ తీసుకుని ఇందులో అయితే యాడ్ చేసి పెడుతున్నాను. మాకైతే వైజాగ్ ఎయిర్పోర్ట్లో చాలా బోర్ కొట్టేసింది. ఇంతసేపు వెయిట్ చేయాలంటే ఎవరికైనా విసుగొచ్చేస్తుంది కదా, అది కూడా ఫ్లైట్ బుక్ చేసుకున్న తర్వాత ఇంత లేట్ అవుతుందంటే కొంచెం కష్టంగానే అనిపిస్తుంది. ఇంకా ఫైనల్గా చాలాసేపు వెయిటింగ్ బోర్ అయిపోయిన తర్వాత ఇంకా అనౌన్స్మెంట్ అయితే వచ్చేసింది, మీ ఫ్లైట్ రెడీ అని చెప్పి. అందుకనే అందరం లేచి లైన్లో అయితే రెడీ అయిపోయాం. బెంగళూరు నుంచి వైజాగ్ వచ్చేటప్పుడు వైజాగ్ ఎయిర్పోర్ట్లో లోపలికి రావడానికి మనం బస్ ఎక్కైతే లోపలికి వచ్చేసాం కదా, కానీ బెంగళూరుకి రిటర్న్ అయ్యేటప్పటికి అలా అయితే లేదు. ఫ్లైట్ అనేది డైరెక్ట్ ఎయిర్పోర్ట్కి కనెక్టివిటీ అయితే ఇచ్చేశారు. ఇంకా మేమైతే ఒక్కొక్కరిగా లోపలికి అయితే వెళ్ళిపోయాం. లోపల ఫ్లైట్ అంతా కూడా ఏ విధంగా ఉంటుందో ఒకసారి చిన్న క్లిప్ అయితే కవర్ చేసి చూపిస్తున్నాను, చూసేయండి. మేము ఫ్లైట్ టికెట్స్ బుక్ చేసుకునేటప్పుడు వైజాగ్ వెళ్ళేటప్పుడు కానీ బెంగళూరుకి రిటర్న్ వచ్చేటప్పుడు కానీ విండో సీట్స్ అయితే సెపరేట్గా ప్రయారిటీ అయితే పెట్టుకోలేదు. కాకపోతే మాకు 2 సార్లు విండో సైడ్ సీట్సే వచ్చాయి. ఇంకా నేనైతే ఎప్పుడు విండో సీట్కే ప్రయారిటీ ఇస్తాను కాబట్టి విండో సీట్లో నేనే సెటిల్ అయిపోయాను. బయట వ్యూస్ చూడడానికి చాలా బాగుంటాయి కాబట్టి ఇక్కడి నుంచి అయితే నేను చాలా క్లిప్స్ అయితే తీసుకుంటున్నాను. ఎందుకంటే ఫ్లైట్ టేక్ ఆఫ్ అయ్యేటప్పుడు కానీ కిందకి దిగేటప్పుడు కానీ మధ్యలో మేఘాల మీద వెళ్తున్నప్పుడు కానీ వ్యూస్ అయితే చాలా బాగుంటాయి. అందుకనే నేనైతే చాలా క్లిప్సే తీసుకున్నాను. అందుకే ఎక్కడ మిస్ చేయకూడదని చెప్పి మీరు కూడా కంప్లీట్గా చూస్తారని చిన్న చిన్న క్లిప్స్గా అయితే తీసి ఇందులో యాడ్ చేస్తున్నాను. వైజాగ్ నుంచి బెంగళూరుకి రిటర్న్ అవుతున్నప్పుడు ఫ్లైట్ జర్నీ అనేది 1.5 అవర్ అయినా కూడా చాలా బోర్ కొట్టేసిందనే చెప్పాలి. ఇంతకు ముందు వెళ్ళినప్పుడు మరీ ఎంత బోర్గా అనిపించలేదు, కానీ ఈసారి అయితే మరీ ఎక్కువగా బోర్ కొట్టేసింది. ఫ్లైట్ జర్నీ ఒకటే అని కాదు కానీ ఆల్రెడీ ఎయిర్పోర్ట్లో కూడా చాలాసేపే వెయిటింగ్ వల్ల ఎంత బోరింగ్గా అనిపించింది అనుకుంటా.
ఇంకా నేనైతే కాసేపు మొబైల్లో ఏదో మూవీ చూసుకుంటూ కూర్చున్నాను. డొమెస్టిక్ ఫ్లైట్సే కదా, అది కూడా మరీ ఎక్కువగా టైమే ఉండదు కాబట్టి నేనైతే ఫ్లైట్స్లో వాష్రూమ్ అయితే ఎప్పుడూ యూజ్ చేయలేదు. కానీ ఇందులో కూడా వాష్రూమ్స్ ఎలా ఉంటాయి అనేది మీ అందరికీ చూపిద్దామని చెప్పి మా హస్బెండ్ అయితే ఒక క్లిప్ తీసుకుని రమ్మంటే ఆయనే నా కోసం తీసుకొచ్చారనమాట. ఫ్లైట్లో వాష్రూమ్ అయితే చాలా చిన్నగా ఉందని చెప్పారు. ఇలా 1.5 అవర్ మా టైంని చాలా కష్టంగా గడిపేసిన తర్వాత మేమైతే ఆల్మోస్ట్ ల్యాండింగ్ అయితే వచ్చేసాం. ఇంక ఇక్కడి నుంచి నేను ల్యాండ్ అయ్యేటప్పుడు వ్యూస్ అవి చాలా బాగుంటాయి కాబట్టి ఎయిర్పోర్ట్ అంతా ఈ ల్యాండింగ్ టైంలో ఎలా ఉంటుందనేది కంప్లీట్గా కవర్ చేసి చూపిస్తాను. మీరు ఎక్కడ మిస్ చేయకుండా అయితే ఈ వీడియోని అయితే కంటిన్యూ అయిపోండి. ఫైనల్గా ఫ్లైట్ అయితే ల్యాండ్ అయిపోయింది. మేము రావాలి అనుకున్న టైంకి మేము వచ్చిన టైంకి చాలా డిఫరెన్స్ వచ్చేసింది. ఇంకా మేమైతే ఇక్కడి నుంచి బస్ ఎక్కడానికి అయితే వెళ్తున్నాం. మనకి ఇక్కడి నుంచి అయితే ఎయిర్పోర్ట్ లోపలికి వెళ్ళడానికి బస్సు ఫెసిలిటీ అయితే ఉంటుంది. డైరెక్ట్ ఫ్లైట్ కనెక్టివిటీ అయితే లేదు. ఎవరి క్యాబిన్ బ్యాగేజ్ అనేది వాళ్ళు తీసేసుకుని అందరూ బయటకైతే వచ్చేసారు. ఒక్కొక్కరుగా కొన్ని బస్సులు వస్తాయి కాబట్టి ఎంతమంది పడితే అంతమంది ఒక్కొక్క బస్సు ఎక్కి వెళ్ళిపోతూ ఉన్నారు. నేను ఈ క్లిప్స్ తీసుకోవడానికి కొంచెం వెనగ్గా అయితే వెళ్తున్నాను. మేము కూడా బస్సు ఎక్కేసి ఇక్కడి నుంచి అయితే లోపలికి వెళ్ళిపోతున్నాం. ఈ మధ్యలో అన్నీ చాలా ఫ్లైట్స్ అవి ఉంటాయి కాబట్టి చూడ్డానికి చాలా బాగుంటుందని చెప్పి ఈ ఎయిర్పోర్ట్ మొత్తం కవర్ చేసి చూపిస్తున్నాను, చూసేయండి.
ఫైనల్గా బస్సు కూడా దిగేసి ఎయిర్పోర్ట్ ఎగ్జిట్ వేలో లోపలికైతే వెళ్ళిపోయాం. ఇంకెక్కడేంటంటే మనకి చెక్ ఇన్ బ్యాగేజ్ అనేది ఇచ్చేస్తాం కదా, ఆ బ్యాగేజ్ అంతా మనం కలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇదైతే ఇంతకు ముందు చాలా ఎక్కువే ఉండేది బై వాక్ అనేది, ఇప్పుడైతే కొంచెం తగ్గించారని చెప్పాలి. కొంచెం నియర్ బై వస్తుందన్నమాట. మనం క్యాబ్ బుక్ చేసుకున్నా లేదంటే ఏదైనా బస్కి వెళ్ళాలన్నా కూడా ఈ ప్లేస్ అయితే కొంచెం దగ్గరలోనే వస్తుంది. ఇంతకు ముందు మేమైతే ఎగ్జిట్ వేలో వెళ్ళినప్పుడు ఎంతసేపు నడిచినా కూడా ఈ ప్లేస్ అయితే తరగనే లేదు, అంత ఎక్కువగా అయితే ఉంది. కానీ ఎయిర్పోర్ట్లో ఉండే చాలా లైటింగ్ మధ్యలో, సైడ్లో ఉండే పెద్ద పెద్ద హోర్డింగ్స్ మధ్యలో అలా నడుచుకుంటూ వెళ్తుంటే మనకైతే ఎక్స్పీరియన్స్ అయితే చాలా బాగా అనిపిస్తుంది. అందుకే మేము అలా నడుచుకుంటూ స్లోగా వెళ్తున్నాం అనమాట. మా బ్యాగేజ్ అనేది ఎప్పటికైనా వస్తుంది కదా అని చెప్పి. చూస్తున్నారు కదా బ్యాగేజ్ అంతా కలెక్ట్ చేసుకోవడానికి ఎంతమంది అయితే వెయిటింగ్లో ఉన్నారో. కానీ ఇంత రష్లో అయితే మా బ్యాగేజ్ అయితే లేదు, కొంచెం ఫ్రీ ప్లేస్లోనే ఉందనమాట. మా హస్బెండ్ అయితే వెళ్ళి బ్యాగేజ్ అంతా కలెక్ట్ చేసుకుంటుంటే నేనైతే ఇవన్నీ క్లిప్స్ తీసుకుంటూ ఉన్నాను. ఇంకా ఫైనల్గా మా బ్యాగేజ్ అంతా కలెక్ట్ చేసేసుకుని మేమైతే బయటకైతే వచ్చేస్తున్నాం. మేమైతే ముందు క్యాబ్ బుక్ చేసుకుందాం అనుకున్నాం, కానీ ఎయిర్పోర్ట్ బస్ ఎలా ఉంటుందో ఎక్స్పీరియన్స్ చేద్దామని చెప్పి బస్కి అయితే వెళ్దాం అనుకున్నాం. ఎయిర్పోర్ట్ బస్సెస్ అనేవి ఎక్కడున్నాయో చెక్ చేసుకుని మా సైడ్ వెళ్ళే బస్సు అనేది చూస్ చేసుకుని మేమైతే అందులోకి వెళ్ళి కూర్చున్న తర్వాత టికెట్ అయితే తీసుకున్నాం. టికెట్ ప్రైస్ చూస్తే మరీ తక్కువైతే ఏమీ లేదు. మనం క్యాబ్ బుక్ చేసుకున్న దీనికి దానికి వేరియేషన్ అయితే కొంచెం తక్కువగానే ఉందని చెప్పాలి. అది కాక బస్సు ఎక్కిన తర్వాత ఎక్కడ చూసినా ఆ బస్సు ఆపుతూనే ఉన్నాడు. జనరల్గా చెప్పాలంటే నార్మల్ మనకి సిటీల్లో ఉండే బస్సెస్ కూడా ఇన్నిసార్లు ఆగవేమో, ఎయిర్పోర్ట్ బస్సు అన్నిసార్లు ఆగేసరికి మాకైతే ఆ జర్నీ అనేది చాలా విసుగొచ్చేసింది. అది కాక మేము ఎక్కడ దిగాలనుకున్నామో ఆ స్టాప్కి టికెట్ తీసుకున్నా కూడా కొంచెం ముందుగానే ఆపేశాడు. మధ్యలోనే ఆపేసేసరికి మేమైతే మళ్ళీ అక్కడి నుంచి వేరే క్యాబ్ తీసుకుని ఇంటికైతే రిటర్న్ అయ్యాం. మాకైతే ఈ ఎయిర్పోర్ట్ బస్ అనేది చాలా వరస్ట్ ఎక్స్పీరియన్స్ ఇచ్చిందనే చెప్పాలి. అందుకే మనం ఫ్లైట్కి వెళ్ళాలనుకున్నప్పుడు ఎయిర్పోర్ట్ బస్ అనేది అస్సలు ఎక్కకూడదు, క్యాబ్ చూస్ చేసుకోవడమే బెస్ట్ ఆప్షన్ అని చెప్తాను. ఈ వీడియోనైతే నేను ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. మీకు ఈ వీడియో నచ్చిందనే అనుకుంటున్నాను. మీకు ఒకవేళ ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్తో షేర్ చేసుకోండి. తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి ఆల్ అనే ఆప్షన్ కూడా క్లిక్ చేసుకుంటే నేను ఎలాంటి వీడియోస్ పోస్ట్ చేసినా వాటి నోటిఫికేషన్స్ అనేది మీకు మిస్ అవ్వకుండా వస్తాయి.